ఈరోజు యర్రగొండపాలెం నియోజకవర్గాన్ని కనుక మనం గమనించినట్లయితే యర్రగొండపాలెం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకులుగా ఉన్నటువంటి గూడూరు erixion babu ప్రచారంలో దూసుకుపోతున్న సందర్భాలు మనం చూస్తూనే ఉన్నాం. అదేవిధంగా తనను ఒకసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించండి, అభివృద్ధి ఏంటో చూపిస్తాను, ప్రజల సమస్యలు తెలిసిన వ్యక్తిని ఎంపీపీగా, జడ్పీటీసీగా, అదేవిధంగా తెలుగుదేశంలో పలు నామినేటెడ్ పదవులు కూడా చేసిన వ్యక్తిని ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదించాలని చెప్పి కూడా గ్రామ గ్రామంలో ప్రచారంలో దూసుకుపోతున్న సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో వరుసగా కూడా వైసీపీ నుంచి కొంతమంది వలసలు రావటం, జనసేన, తెలుగుదేశం, బీజేపీ పొత్తుతో erixion babu వారందరినీ సమన్వయం చేసుకొని ప్రతిరోజు విరివిగా ప్రచార కార్యక్రమాలు చేస్తూ తాను ఎమ్మెల్యేగా గెలిస్తే ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారో వాటన్నిటిని అవకాశాన్ని బట్టి ప్రజలకు వివరిస్తూ చంద్రబాబు పాలనతోటే సంక్షేమం, అభివృద్ధి మరి కొన్ని కార్యక్రమాలు కూడా మనం చేసుకోవచ్చని ప్రజల్లో కూడా దూసుకుపోతున్నటువంటి కార్యక్రమాలతో మనం చూస్తూనే ఉన్నాం. మరోవైపు tatiparthi chandrasekhar రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మొదటిసారిగా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. లోకల్గా ఉన్నటువంటి ప్రకాశం ఒంగోలులో ఉన్నటువంటి ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి tatiparthi chandrasekhar టికెట్ విషయంలో కూడా పూర్తి సహాయ సహకారాలు అందించారని కూడా ప్రజలందరూ చెప్పుకుంటూ ఉంటారు. tatiparthi chandrasekhar కూడా మరోవైపు జగనన్న పెట్టినటువంటి సంక్షేమ పథకాలే నవరత్నాలు, అందరికీ ఇళ్ళు, పేదలందరికీ ఇళ్ళు, ఇవన్నీ కూడా ప్రజల్లోకి విరివిగా తీసుకుని వెళ్తూ వారందరికీ అక్కడ సంక్షేమ పథకాలు అందిస్తూ వారి సమస్యలు తెలుసుకుంటూ గ్రామ గ్రామాన అధికార వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి విపరీతంగా తీసుకెళ్తూ క్యాడర్ని అందరిని కూడా సమన్వయం చేసుకుంటూ ప్రజలతో మమేకం అవుతూ తన మార్కునైతే tatiparthi chandrasekhar కూడా ప్రదర్శిస్తున్నటువంటి సందర్భాలు చూస్తున్నాం. ఒకవైపు guduri erixion babu, తాటిపర్తి వీరిద్దరికీ కూడా పాత కక్షలు ఏమి లేకపోయినటువంటి సందర్భాలు మనం చూసాం. వీరిరువురు కూడా ఒకరు వైసీపీ, ఒకరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బరిలో దిగటంతో వీరి ఇద్దరి మధ్య కూడా ఒక టగ్ ఆఫ్ ఫైట్ అనేది నడుస్తూ ఉంది. క్యాడర్ని సమన్వయపరుచుకుంటూ ప్లాన్ ఏ, ప్లాన్ బి అమలు చేసుకుంటూ కూడా వీరిరువురు guduri erixion babu, తాటిపర్తి ఇద్దరు కూడా ఒకే స్ట్రాటజీ తోటి ఫాలో అవుతూ ఇద్దరు కూడా క్యాడర్ని కాపాడుకుంటూ చేరికల విషయంలో కానీ, ఇటు పార్టీ మార్పు విషయంలో కానీ, ఇతర కార్యక్రమాల్లో కానీ చురుగ్గా పాల్గొంటూ నువ్వా నేనా అన్నట్టుగా కూడా వీరి కార్యక్రమాలు చేసుకున్న సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. ఏదేమైనప్పటికీ కూడా వీరిద్దరిలో ఎవరు గెలుస్తారంటే కూడా అటు తెలుగుదేశం కానీ ఇటు వైసీపీ కానీ చెప్పలేని పరిస్థితిలో, అంటే ఇరువురు సమానంగా కార్యక్రమాలు ప్రజల్లోకి వెళ్తున్నారు, ప్రజల్లో ఇద్దరు కూడా కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఎవడో ఏదో పిచ్చి పిచ్చి సర్వేల్లో వాళ్ళు గెలుస్తారు వీళ్ళు గెలుస్తారని పిచ్చి సర్వేలు, వాళ్ళు సర్వేలు చేయరు, ఏం చేయరు. ఒకరిద్దరు జర్నలిస్టులకు ఫోన్ చేసి పిచ్చి పిచ్చిగా పలానా అభ్యర్థి ఇన్ని వేల మెజార్టీతో గెలుస్తారంట. కానీ అదంతా తప్పు. ఎందుకంటే ఇక్కడ మనం రాజకీయాలు చూడం, మనం RK పొలిటికల్ అనాలిసిస్ అనేది మనం వాస్తవంగా జరిగేది చెప్తాం. ఎందుకంటే ఒకవైపు నుంచి తాటిపర్తి తన అభ్యర్థి గళంతో ప్రచారంలో దూసుకుపోతున్నాడు. అదేవిధంగా మరోవైపు తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ కూడా మమేకం చేసుకుంటూ erixion babu కూడా ప్రచార కార్యక్రమాల్లో దూసుకుపోతున్నటువంటి సందర్భాలు చూసాం. ఇది టగ్ ఆఫ్ ఫైట్. దీంట్లో ఎవరు గెలుస్తారా ఎవరు ఓడిపోతారనేది కూడా ఏదో గాలి వాటంగా చెప్పేటువంటి పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి సర్వేలు ప్రజలెవరు కూడా నమ్మవద్దు. ఇరువురు పార్టీ కార్యక్రమాలు చేసుకుంటా చురుగ్గా పాల్గొన్నారు కాబట్టి ఎవరికి మెజారిటీ వచ్చినా కూడా తక్కువ మెజారిటీతోటే బయటపడతారనేది ప్రజలందరూ కూడా విశ్వాసంగా నమ్ముతున్నటువంటి అంశం. ఇదండి ఈరోజు ఎర్రగొండపాలెంపై RK పొలిటికల్ అనాలిసిస్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.